వినాయక చవితి వేడుకలలో తప్పనిసరిగా నిబంధనలను పాటించాలని గణేష్ మండప నిర్వాహకులకు కూకట్పల్లి ACP శ్రీనివాసరావు సూచించారు. నేడు కేకే నేడు ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి గణేష్ మండప నిర్వాహకులతోటి సమావేశాన్ని నిర్వహించారు. ఈసారి కూడా డీజేకి అనుమతి లేదని తేల్చి చెప్పారు. ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మండప పర్మిషన్ ప్రతి ఒక్కరు కూడా ముందస్తు యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా, విద్యుత్ పర్మిషన్ ని కూడా తీసుకోవాల్సిందిగా, ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా అక్కడ జరగకుండా గణేష్ మండపాల నిర్వహణ ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలని తెలిపారు. ప్రశాంతమైన వాతావరణంలో పండుగను జరుపుకోవాలని, ఈ పదకొండు రోజుల పాటు ప్రజలకు పోలీసులు ఎప్పుడూ తోడుగా ఉంటారని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి సిఐ ముత్తు, ఎస్ఐలు గణేష్, మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
వస్తున్నాయి. దానికి ఎవరు ఓన్లీ పోలీసు వాళ్ళు ఒక్కటి అక్కడ నిలబడతారు, ఆ ఒక కాంట్రాక్టర్ ఉంటాడు అక్కడ, అంతే. మిగతా వాళ్ళందరూ చేతులు ఎత్తేస్తారు. ఆ లైట్లు కూడా కరెక్ట్ ఆ రోజు అంటే ఆ రోజు వరకే టెండర్ అంటారు, తీసేస్తారు. కాకపోతే మా మా అందరి తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఒక పదిహేను రోజులు పద్దెనిమిది రోజుల వరకు లైట్లు అన్నా ఇట్లాంటివి పెట్టుకుని ఉంటే నుంచి ఆ ఒక రోడ్డు మనం ఎప్పుడు ఫ్రీక్వెంట్ గా యూజ్ చేస్తాం. ఆ ఒక లైన్ కి మరమ్మతులు లేవు ఇప్పుడు, ఎందుకంటే పోయేటప్పుడు మొత్తం గుంతలు గుంతలు ఉంది. జిహెచ్ఎంసీ సిబ్బంది వారి యొక్క లైన్ మొత్తం లైటింగ్ అయిపోవాలి, మనకు రోడ్డు కూడా కరెక్ట్ చేయాలి సార్. అక్కడ మన ఎన్సీసీ లైన్ లో అంటే ఇది మన సాగర్ రోడ్ లో ఈ రోడ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోడ్డు నుంచి అటు వన్ వే ఇట్లా చేసుకుంటే అది కూడా బెనిఫిట్ అయిపోయి మనకి. అదే సార్.
సందర్భం అనేది ప్రతి ఇంట్లోన వేరే కార్యక్రమాలు ఏమన్నా మిస్ అవుతారేమో నాకు తెలియదు, కానీ వినాయక చవితి కార్యక్రమం, వినాయక చవితి పండుగ అంటే ప్రతి కుటుంబం, ప్రతి కాలనీ, ప్రతి apartment maximum ninety nine percent ప్రతి ఒక్కరు.
ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు త్రీ ఇయర్స్లో కూడా ఐడిపిఎల్ ఇంకా బాగా జరిగింది. ఇప్పుడు అంతా పార్కు కట్టి చాలా ఇరుకు ఇరుకుగా చేసారు. అప్పుడు పన్నెండు క్రేన్లు పెడుతుంటే నేను ఇప్పుడు ఏడు క్రేన్లకే పరిమితి అయ్యింది. ఆ ఏడు ప క్రేన్ల పరిమితితోటి లాస్ట్ రోజు కానీ థర్డ్ డే, ఫిఫ్త్ డే వచ్చే వరకు మనకు బాగా రష్ పెరిగిపోయి స్టకప్ లాగా అవుతుంది. కాబట్టి మీరంతా అందరూ ఒక టైం నిర్ణయించుకోండి. ఒక కాలనీ తొమ్మిదింటికి, ఒక కాలనీ పది గంటలకు వెళ్ళడము, ఇంకో కాలనీ లెవెన్కి వెళ్ళడము, ఇంకో కాలనీ పన్నెండు గంటలకు వెళ్ళడము, అట్లా టైం స్ప్లిటప్ చేసుకుంటే మనకు ఆడ రష్ తగ్గించిన వాళ్ళం అవుతాము. మేము ఎవ్వరము కూడా మీకు ఇబ్బంది పెట్టము. టైం అయిపోతుందని మీ ఇష్టం వచ్చిన టైంలో చేసుకోండి. లాస్ట్ రోజు మాత్రం లాస్ట్ రోజు మాత్రం కొద్దిగా టైం మనకు చాలా ఉంటుంది కాబట్టి మళ్ళీ మనకు పటాన్చెరువు నుంచి వస్తాయి, సనత్ నగర్ నుంచి, మళ్ళీ బాలానగర్ నుంచి సిటీకి పోని వాళ్ళంతా మన దిక్కు వస్తారు కాబట్టి ఈ ఏడు క్రేన్ల దృష్టి పెట్టుకొని మీరు టైం స్ప్లిట్ అప్ చేసుకోండి. ప్లస్ అలానే డీజేకు పర్మిషన్ ఉండదు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఖచ్చితంగా పోలీసుకు ఇంటిమేషన్ ఇవ్వాలి. చిన్న వినాయకుడైనా సరే, పెద్ద వినాయకుడైనా సరే, కాలనీలో పెట్టుకున్న వినాయకుడైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఇంటిమేషన్ ఇస్తే రేపు అనుకోని సంఘటన జరిగినప్పుడు పోలీస్ కానీ అంబులెన్స్లు కానీ రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మేము జియో ట్యాగ్ చేస్తాం. ఫలానా వివేకానంద నగర్ లేకుంటే ఏబీపురం లేకుంటే మూసాపేటలో అంజయ్య నగరు ఈ అంబులెన్స్ వాళ్ళకి కానీ మనకు బందోబస్తుకు వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఎవరికి కూడా ఆ ప్లేస్ తెలియదు. మీరు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మేము జియో ట్యాగ్ చేసినప్పుడు ఆ ఫలానా వినాయకుడి దగ్గర ఏదైనా ఇన్సిడెంట్ అయ్యింది అంటే డైరెక్ట్గా ఒక five minutes maximum six minutes లోపల మీ దగ్గర ఉంటుంది. దాన్ని మనము తొందరగా సాల్వ్ చేయడానికి వస్తుంది. కాబట్టి అందరు కలిసి ఇస్తారా ఇంటిమేషన్? నవ్వతలేదు. Thank you. అందరు కూడా ఇంటిమేషన్ ఇస్తే మేము మ్యాక్సిమం మీకు సపోర్ట్ చేస్తాము. మీరు ఎంతసేపు అయినా రోడ్డు మీద ఎగరచ్చు, ఆ రోజంతా రోడ్డు మీదే, మీకోసం మేము. ల్యాండ్ ఆర్డర్కు కానీ ట్రాఫిక్ కానీ ఇబ్బంది కలగజేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు చేస్తాం, షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం. ఫ్యూచర్లో వాళ్ళని మళ్ళీ పాల్గొనకుండా చేస్తాం. పీస్ఫుల్గా చేసినంతసేపు మీ వెనక పోలీసు వాళ్ళు ఉంటారు, ఏసీపీ కూడా మీ వెనక అండదండలుగా ఉంటారు. మాది ఒకటే స్లోగన్.